ఇప్పటికి చోటు లేకుండా నే సూదిల దారమే కించగలనో తెలుసా ఓ కొను మనుషుల్ని గుర్తు పట్టలేదు చూసేవరా చూసేవరా ను ఊరుకోవే ఆ ఊరుకుంటర్లే లే వాలంట గుడ్ చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఏనగారి లేపరు రేయ్ ఈ రోజు నుంచి మీరు వ్యాపులలతో పళ్ళు తొక్కున అవసరం లేదు మరి బొగ్గు కచ్చిగితే తోముకోవాలా కాదు నానమ్మా బ్రష్ పేస్ట్ తో రే ఈ బ్రష్ నీకు ఇది నీకు ఇది నీకు లెండెన్ లెండెన్ వెళ్ళి మొహాలు కడుకుందాం ఒరే గోపాల ఏమిటి నానమ్మా ఆ పేస్ట్ బ్రష్ ఎంత రా ఇరవై రూపాయలే నానమ్మా ఎందుకురా ఎందుకురా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వేపుల్లలతో తోముకుంటే పళ్ళ రిగిపోతాయా చిన్నపిల్లలు కదా నానమ్మా ఆయన నీ సంపాదించేది ఎవరి కోసం నా తమ్ముడు కోసమే కదా చూడ్రా నా ఫ్రెషి ఎంత నొరుగొస్తుందా ఏం నా రిషన్ ఎక్కువ నురుగొస్తాండి కోవాలంటే చూసుకో గోపాలం బజార్కి వెళ్దాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చాయి రేపు వెళ్దాం నానమ్మా సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా వీడికి అరే రే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయి రా ఈ ఆ సాయంకాలం వచ్చేప్పుడు తెస్తాను అలాగే సరే చిన్నాళ్ళు టైం స్కూల్కి వెళ్ళారా వెళ్ళారు ఆ గోపి గడ్డికి స్కూల్ దూరం అయిందంటారా రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంటారా ఇప్పుడే రే ఎక్కడికి కాఫీ తాగి వెంటరా రే తమ్ముడో రే గోపాయ్ బాగు ఏంటన్నయ్యా స్కూల్ పక్క దూరం అయిందిరా అవునన్నయ్యా కాళ్ళు అవుతున్నాయా పర్లేదన్నయ్యా ఓపెన్ చేయి నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తా అదే వద్దానయ్యా ఎవరైనా చూస్తే బాగోదు ఏంటి రా బాగోదు నా అమ్ముడి నేను మోస్తే ఎవరికి రా అయిపోయింది దా కూర్చో దా కాల్పెట్ట జాగ్రత్త చూస్తావా స్కూల్ కరెక్ట్ టైంకి వచ్చేస్తా అవును థ్యాంక్స్ అన్నయ్య డబ్బు చేతికి అందుకని సైకిల్ కొనిస్తానే అలాగే అనియా టాటానియా కటా మనమా ఆ చూడ్రా ఇల్లంతా కార్తోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్థం అంతరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారు అంటే నాకు ఏం అర్థం లేదు తెల్లవారులు ఇలాగే ఉన్నావా పరే గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నను నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రుణాలేంటున్నానమ్మా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా లక్ష్మీపతి మనందరినీ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు రండి రండి ఏంటి విశేషం ఏం రేపు మంచి రోజు నా చెల్లెళ్ళకి నీ తమ్ముడికి నిస్తార్థం ఏర్పాటు చేశాను అంచేత చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున్న ఆ కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరీ అంత హడావుడి విషయంలో నువ్వే మాట్లాడద్దు అడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్ళయ్యాక చేసుకుంటానంటావు ఈ లోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం నీకిద్దరు పిల్లలు పడతారు ఓ పాప ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల్లాడుతూ ఉండాలి పది మంది సరిపోతారా

చాలా బాగుంది మంచం నువ్వు ఎక్కి తొక్కడానికి నా మంచే దొరికిందా దిందికి అయ్యో నా పౌడర్ నువ్వు మనిషిమా దున్నపోతువా నా దుమి దూకుంటుందావా నీ చుండ్రంత నాకు నా పాలిటి శని దాపరించారు ఏంటా చూపులు బయటికి పోండి లాదా ఏంటి కొడవా చూడండి మంచం అంతా తొక్కేసి నా పౌడర్లు సెంట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు బయటికి వెళ్ళి ఆడుకుంటారు కానీ బావగారు తమ్ముళ్ళు బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్ లో చేర్పించేయాలి పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్ చేర్పించేయాలి అప్పుడు నాకు మనశ్శాంతి అది ఇలా ఇవ్వండి బాబు నువ్వు వెళ్ళి కొబ్బరికాయ తీసుకురానైనా అలాగనండి అమ్మా ఆ పూలు అక్కడ పెట్టండి ఇవ్వండి ఏంటి బావా నువ్వు అనేది అవును బావా నాకు ఈ పెళ్లి సరిపడదు నీ చెల్లెలకి వేరే సంబంధం చూసుకో నీకేమన్నా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావు తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లికొచ్చిన లోటేంటి నా కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుంది అనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్లి అయిన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దా ఉంది కానీ నడి రోడ్లో వదిలేద్దామనిలేదుగా నా నుంచి వేరు చేయాలని ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా అయినా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చితాబ్దానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిస్తార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసి నన్ను బావా నా చెల్లెల్ నీ పైన పడిందని నీకు మిల్లులో పనిచ్చి నెలనెలా జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకాలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి మమతాను కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసమైతే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచం అంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి ఎదురుచూస్తుందో ఆ రోజు నీ కోరిక కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం ఈ పన్నా చిన్నదండి మూడు నాకు వద్దులేవయ్యా నా కుట్టు చాలు మీ తమ్ముళ్ళని చూసి చానాళ్ళైందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మాధవ్ రెండో వాడు శేఖరం శేఖరం డాక్టర్ రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువు అప్పలేదు కానీ వాడికి రాని పనంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ చాలా చాలా వాళ్ళకి పెద్ద వయసు ఉందని అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నేను చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి చెటి వెదవ నీ వీడికి ఏమన్నా వినిపించి చావదు నానమ్మా వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద కొండెట్టుకొని చావచ్చు కదా నువ్వు కళ్ళు చూడు పెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ జోడు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పొడుస్తున్నావు అనమాట ఇందులో దెప్పడానికే ఉంది నువ్వేమన్నా పొడుచుదానివా ముప్పై ఏళ్ళ కిందట నేను పొడుచుదాన్ని వదులు నేను కూర్చోగలను సరే సర్లే నీతో నాకు గొడవెందుకు కానీ తమ్ముళ్ళు ఏరి అనయ్య డ్రెస్ చాలా బాగుంది అనయ్య చచ్చా ఏ బావునైరా మరీ పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు నాదే నువ్వు తప్పు చేయడం అనయా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అనయా ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అయ్యాన సరే అమ్మా అమ్మ దండం పెట్టుకుని బోట్ ఉంచుకోండి మా బట్టలు ఏంట్రా వాడికి ఏమన్నా మతిపోయిందా ఇంత కురస కుట్టించాడేంటి ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించుగా ఇప్పుడు చూడు ఏమంటే ఆ కోటి గారు మీరు నన్ను చిన్నపిల్లలు అయిపోతున్నారు దగ్గర పెట్టుకున్నాం జాగ్రత్త బాబు బాబు ఒళ్ళంతా తరిచిపోతున్నా వచ్చే అయింది ఏం కావాలి ఏంటని అడగరా ఏంటి వేళాకోళంగా ఉందా నీ కట్టికి సర్వర్ కనపడుతున్నా అయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగండియా రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చోంటే క్లీనింగ్ కూడా చేస్తాడు ఎవడ ఎవడో ఏంటో తెలియదు ఏంటో రాను రాను జనానికి కాముని సంత లేకుండా పోతుంది ఏంద ఇది నేను ఉల్లిదో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా అంతే కదా ఒక్క నిమిషం ఇదేంటి ఉల్లి ఇది దోశ రెండు కలిపితే ఉల్లి దోశ ఉల్లి దోశ కానీ ఏం బావా అది అలా ఉండాలి గోల్డ్ అంత ఆయిల్ షో అదే మేంటి గురువు గారు ఏంది మీకు మీ హోటల్ కు మేమిద్దరం ఇంత ఆదా చేస్తున్నాం కదా నాకో యాభై తనకో వంద జీతం పెంచొచ్చు కదా నువ్వు మాట్లాడేది అవతల వెళ్ళి క్లీనింగ్ తీసుకోలేదా వెళ్ళు రమేనయ్యా సప్లై ఎక్కడ చూడబెట్టి వెళ్ళిపో అమ్మా ఛాన్స్ దొరికితే జీతం పెంచిన ఎక్కేస్తారు నాకు బొచ్చే పెరగట్లా మీకు జీతం ఎందుకు పెంచేది అమ్మ నా బొచ్చు ఇదిగో ఈ నెమలికని ఏదైనా పుస్తకంలో పెట్టుకో పిల్లల్ని పెడుతుంది ఏ అలాగే ఇదిగో నువ్వు అడిగిన డబ్బు నువ్వు చేసిన సాయం జన్మలో మర్చిపోలేను కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ నీ రుణం ఎలా తీర్చుకోగలను ఇందులో అంతగా రుణం తీర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరీని నా తమ్ముడు మధుకి దానికి మేమెంతో అదృష్టం చేసుకుని నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు అలాగే కొనపెడతావా జాగ్రత్త జాగ్రే జాగ్రత్త నువ్వు చేసి నోతారు జీవితంలో మర్చిపో అవే మాట్లమ్మా జాగ్రత్త వాళ్ళని చదువుకో జాగ్రత్త చెప్పావా అలాంటివే ఉండవు ఇక్కడ ఏమడిగారు వాడ ఒక్క నిమిషం వస్తా ఇంకేనా కావాలా వద్దు ఇవాడ మన హోటల్లో వడవేయలేదుగా మరి వడెక్కడిది నిన్న ఎనకపోలో వడ పెట్టాను అదే ఇది మరి ఎలక ఆ దేవాసం చూడగానే చచ్చిపోయింది ఓ చూసారా గురువుగారు మీకోసం మీ హోటల్ కోసం మేమిద్దరం ఎంత పాటు పడుతున్నా థ్యాంక్స్ అయ్య ఇప్పటికీనా మా జీతాలు నెలతో నాకేమి సుబ్బారాయుడు బాగున్నావా ఎప్పుడు వచ్చా మీ ఆమెని కాపాడాని పంపించావా మీ అమ్మాయిని కబరాన్ని పంపించావా ఓకే కలుష్టలే మీకేం కావాలి